హాయ్ అండి, welcome to Dream House Associates. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చి మన పడమట న్యూ ఆర్టీసీ కాలనీలో అయితే రావడం అయితే జరిగింది. జేడీ నగర్ అండి, జేడీ నగర్ అంటారు, న్యూ ఆర్టీసీ కాలనీ అంటారు. మన ఆటోనగర్ గేట్ దగ్గర అయితే వస్తుంది. G+2 building అండి. G+2 బిల్డింగ్లో మొత్తం 6 2bhk flats అయితే ఉందండి. 6 2bhk flats కలిపి మొత్తం మనకి ఆక్షన్లో అయితే సేల్కి రావడం అయితే జరిగింది. ఫ్లోర్కి వచ్చి 2 2bhk flats అండి. గ్రౌండ్, ఫస్ట్, సెకండ్, మొత్తం 6 2bhk flats అండి. ఈ బిల్డింగ్ అనేది మనకి 252 గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. రెండు రోడ్లు కార్నర్ బిట్ అండి. రెండు రోడ్లు కార్నర్ బిల్డింగ్, వెస్ట్ వైపు అండ్ నార్త్ వైపు అండి. రెండు రోడ్లు కార్నర్, 2 రోడ్ కార్నర్స్. నార్త్ వైపు రోడ్డు సోల్ ఉందండి, గమనించగలరు. నార్త్ వైపు ఈ బిల్డింగ్ అయితే మంచి ప్రైమ్ ఏరియాలో అండి. బెంజ్ సర్కిల్కి ప్లస్ అలాగే పడమటికి, గురునానక్ కాలనీకి అన్నిటికీ దగ్గరలో అండి. బందర్ రోడ్డుకి అయితే చాలా చాలా నియరెస్ట్ అండి. బందర్ రోడ్డు కేవలం 100 మీటర్ల దూరంలోనండి. ఆక్షన్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చి 1,65,55,000 మాత్రమే అండి. అక్కడి నుంచి అనేది ఆక్షన్ స్టార్ట్ అయ్యిద్ది. ఆక్షన్ డేట్ లాస్ట్ డేట్ వచ్చి మనకి 5/12/25 అండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి తీసుకుందాం అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న మా నెంబర్ని సంప్రదించగలరు. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for the watching.